Praise the Lord. Good morning. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతిదినము మీకు అందించబడుతున్నటువంటి కృపా వాగ్దానమైన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క కృప ద్వారా ప్రతిదినము మనము నడిపించబడుతున్నాం. ఆయన వాక్కులను బట్టి మనము బలపరచబడుతున్నాం. ఈరోజు మనతో దేవుడు మాట్లాడనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రోమపత్రిక 8వ అధ్యాయము 11వ వచనం. మృతులలో నుండి యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. ఆమేన్. ఇక్కడ చదవబడిన భాగములో అపోస్తలుడైనటువంటి పౌలు ఒక అద్భుతమైన వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఏమిటంటే, యేసు ప్రభు మన కొరకు మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన లేపిన వాడు ఎవరంటే ఒక ఆత్మ, పరిశుద్ధాత్మ ఆయనను లేపింది. ఆయన లేచి వెళ్ళిన తర్వాత యేసయ్య అంటాడు, నేను వెళ్ళి వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తాను, ఆయన మిమ్ములను స్వతంత్రులుగా చేస్తాడు, ఆయన సత్యములోంచి సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపిస్తాడు. అంతేకాదు, ఆ ఆత్మ ఏం చేస్తుందంటే ఆనాడు యేసయ్యను మృతులలో నుంచి తిరిగి లేపిందంట. అదే ఆత్మ ఇప్పుడు మనము కలిగి ఉన్నాము కాబట్టి ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. దేవుని యొక్క ఆత్మ, యేసుని లేపిన ఆత్మ ఈ అంచె దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో, ఈ దుర్దినాల్లో కూడా చావునకు లోనైన మన శరీరములను, అనగా రకరకాల బలహీనతతో, రకరకాల వ్యాధులతో, అనేక రకాల నిందలతో, అనేక రకాల అవమానాలతో కృంగిపోతున్న శరీరములను మనలను, లేకపోతే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి రోగాలను బట్టి చావునకు దగ్గరగా అవుతున్నటువంటి మన శరీరాలంట ఏ ఆత్మ అయితే యేసయ్యను మృతులలో నుంచి లేపిందో అదే ఆత్మ మనలను జీవింప చేస్తుందంట. అదే ఆత్మ మనలను స్వస్థపరుస్తుందట. అదే ఆత్మ మనలను స్వస్థ చిత్తులుగా చేసి వ్యాధుల నుంచి, శోధల నుంచి, సమస్య నుంచి విడిపిస్తుందని దేవుడు పౌలు గారి ద్వారా ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే దేవుని ఆత్మ పొందినటువంటి దైవజనుల ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. దేవుని అభిషేకం పొందినటువంటి ఆత్మీయ దైవజనుల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఆనాటి యేసయ్య శిష్యులాంటి 12 మంది శిష్యులు దేవుని యొక్క ఆత్మను పొందుకొని పెంతెకోస్తు అనుభవంలో, పెంతెకోస్తు పండుగ దినములో వారు 120 మంది దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకున్న తర్వాత ఆత్మ ద్వారా దేవుడు ఎన్నెన్నో అద్భుతాలు చేయించాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేయించాడు. ఒకానొక సమయంలో పేతురు భక్తుడు తన యొక్క సేవా జీవితంలో దేవుని యొక్క ఆత్మ ద్వారా పట్టబడినటువంటి తబితా అనే యవనస్తురాలు చనిపోవటం జరిగింది. ఆమె చనిపోయిందని తెలిసి పేతురు ఆ యొక్క తబితా అనే వారి గృహానికి వెళ్ళినప్పుడు ఆమె చనిపోయిన స్థితిలో ఉన్న తబితాను పేతురు చెయ్యి పట్టుకుని ప్రార్థన చేసి లేవనెత్తినప్పుడు ఆమె తిరిగి బ్రతికి కూర్చుండి మాట్లాడసాగింది. ఎందుకో తెలుసా? పేతురు దేవుని ఆత్మ కలిగినవాడు, పేతురు దేవుని అభిషేకం కలిగినవాడు, పేతురు దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నవాడు. కాబట్టి ఆ ఆత్మంట చనిపోయినటువంటి ఆ తబితాని తిరిగి లేవనెత్తగలిగింది. ఈ దినాల్లో కూడా అదే ఆత్మ మన మధ్య సంచారం చేయుచుంది. అదే ఆత్మ మన మధ్యలో అద్భుతాలు చేస్తుంది. అదే ఆత్మ కలిగిన దైవజనులు ప్రార్థన చేస్తుండగా ఎన్నో వ్యాధులు స్వస్థత పొందుతున్నాయి. ఈ ఉదయకాలం నీ శరీరంలో ఉన్న భయంకరమైన వ్యాధి అయి ఉండొచ్చు, నీ శరీరంలో భయంకరమైన అవమానం అయి ఉండొచ్చు, నీ కుటుంబంలో కలిగిన శోధన బట్టి నువ్వు ఒకవేళ చావునకు దగ్గరగా ఉన్నావేమో, దేవుని యొక్క ఆత్మ మాట్లాడుతుంది, నేను నిన్ను మృతుల్లోంచి లేపుతాను, చావునకు సిద్ధమైన నీ శరీరాన్ని నేను స్వస్థపరుస్తాను, వ్యాధి నుంచి నేను విడుదల చేస్తాను. అంతేకాదు, నీ యొక్క సమస్యలను బట్టి, భయంకరమైన సమస్యలను బట్టి, నీకున్న రుణబంధకాలను బట్టి నువ్వు చావునకు దగ్గరగా అవుతున్నావేమో, నేను నిన్ను విడిపిస్తానని దేవుని ఆత్మ మనతో మాట్లాడుతుంది. దేవుని ఆత్మ మనల్ని ధైర్యపరుస్తుంది, ఆ ఆత్మ మనల్ని జీవింపచేస్తుంది. కనుక పరిశుద్ధాత్మ శక్తి చాలా గొప్పది. ఆత్మను అనుభవించండి, ఆత్మను పొందుకోండి, ఆత్మ ద్వారా బలవంతులు కండి. ఆత్మ మిమ్మల్ని స్వస్థపరుస్తుంది, లేవనెత్తుది, దేవుని యొక్క కార్యాలు మీ జీవితంలో జరిగించేది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము గొప్ప కార్యాలు పొందుకుందాం. చిన్న ప్రార్థన. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నైనా, మృతుల్లో నుండి లేపిన ఆత్మ, ఇదిగో చావునకు సిద్ధమైన మీ శరీరములను కూడా ఆత్మ ద్వారా జీవింపచేయనని వాగ్దానం చేశావు. ఎందరైతే మరణావస్థలో ఉన్నారో వారిని మీరు లేవనెత్తండి అయ్యా. ఎవరైతే సమస్యల ద్వారా మరణ పంచుల్లోనికి వెళ్ళిపోతున్నారో వారిని మీరు మరలా ఉజ్జీవింపచేసి వారిని జీవింపచేయండి, వారిని బ్రతికింపచేయండి, వారి యొక్క సమస్యలు విడిపించండి ప్రభా. శోధనల నుంచి విడిపించండి, రుణబంధకాల నుంచి మీరు విడిపించండి. వ్యాధుల్లో నలిగిపోతున్న వారిని మీరు అయ్యా మీరు లేవనెత్తి స్వస్థపరిచి నీ ఆత్మశక్తి ద్వారా అద్భుతాలు మీరు జరిగి, నీ ఆత్మశక్తి ద్వారా ఆరోగ్యమును దయచేయి, నీ ఆత్మశక్తి ద్వారా గొప్ప కార్యాలు మీరు జరిగించి నీ నామం మాత్రమే హెచ్చించుకునమని యేసయ్య నామములో పొందుకున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.